మీటింగ్ పెట్టుకోవడం జరిగింది ఎందుకంటే రైతుల పక్షాన్ని నిలబడతాం మనం ఇప్పుడే కాదు రెండు వేల ఒకటి పార్టీ పుట్టినప్పటి నుండి కూడా గులాబీ జెండా చేత పట్టినప్పటి నుండి కూడా ప్రజల పక్షాన్ని నిలబడిన పార్టీ ఏకైక పార్టీ టిఆర్ఎస్ పార్టీ అని కేసీఆర్ పార్టీ ఎందుకంటే ప్రజలకు ఏది అవసరం మనకు అధిష్టానం ఢిల్లీలో లేదు బీజేపీ ఢిల్లీలో ఢిల్లీల అధిష్టానం కాంగ్రెస్ వాళ్ళకి ఢిల్లీలో అధిష్టానం మన అధిష్టానం ప్రజలు మన ప్రజలకు ఏది ఆనందంగా ఉంటే ఏది వాళ్ళకి సమంజసంగా ఉంటే ఆ పనినే చేపట్టిండు కేసీఆర్ గారు అన్ని పనులు పదేళ్ళల్లో సాధ్యమైనంత వరకు రైతులకు న్యాయం చేసుకుంటా పోయినాం రైతు బీమా లాంటి కార్యక్రమాలు కూడా చేసినాం కానీ ఇప్పుడు ఏమైందండి పదేండ్లల్లో ఎంత రైతు భరోసాగా బతికిండో గుండె మీద చేసుకొని బతికిండో కంటి నిండా నిద్ర ఈ సంవత్సర కాలంలోనే కంటికి కుట్టుకోవడంకుండా అయిపోయింది కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి భరోసా లేకుండా వేయింది బతుక ఆగమైతుంది పంట పెట్టాలనా పెట్టంత పెట్టుబడి లేదు కేసీఆర్ పెట్టుబడి ఇస్తే మందు అయితే భరోసా కొంటుండే ఇంత అప్పైతే కాస్త నాకు ఇంత మందుబస్తా కొంటున్నాను కానీ ఇప్పుడు మందు అప్పు చేయాలి చేసిన పైస పంటకు కొంటలేడు కొన్నా పైసలేసే పరిస్థితి లేదు ఇది కలుస్తుంది రైతు రుణమాఫ జరగలే ముప్పై శాతం అది కూడా అరెస్ట్ అవసరం ఏదో ఛాలెంజ్ చేసుట్ల ముప్పై శాతం నలభై శాతం అయింది కానీ ఏదో జిద్దుకో వేసుకున్నాడు గానీ రెండు రైతు బంధులు బంద్ చేసిండు ఏడు వేలనరా ఏడు నర కోట్లు ఆ పదిహేను వేల కోట్లనే ఇంత రైతు రుణమాఫీ అని చెప్పి చూపెట్టిండు తప్ప ఇప్పటి వరకు రైతు రుణమాఫీ చక్కగా జరగలేదు ఇంకా వాళ్ళకి ఇంట్రెస్ట్ కట్టించుకుని వాళ్ళ మీద ఇంత భారమే వేసిండు రుణమాఫీ జరగకపా నువ్వు కరెంటు చక్కగా ఇయ్యపోతీవి మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు పంట కూడా కొనపోతాయి ఏం చేస్తామని వచ్చినావు సంవత్సర కాలంలో నీకు ఏం ఏం రాజ్యం చేస్తుంది అక్కడ రకమైతే మన ఎమ్మెల్యే రకం నకు పంట తెలుసా తెలియదా కింటాలు తెలుసా తెలియదే కానీ ఇక్కడ ఒక రకం జరుగుతుంది మన కాంటను ఓపెన్ చేసుకుంటా పోయి ఒక కాంట దగ్గర చక్కగా అర్థలే కొండలేదు మరి ఎందుకు ఉంటలేదు అని లేదు ఇక్కడ మరి మనము పాదయాత్ర మనము ధర్నా అన్నాక జర కదలిక మోపయ్యేది ఇది రైతులకు ఉపయోగపడుతుంది మనం ఎందుకు చేస్తున్నాం నాలుగేళ్లకి ఐదేళ్లకు ఎలక్షన్ మనకి ఇప్పుడు ఏం కావాలి రైతులకు మంచి తగ్గాలి మంచి తగ్గాలంటే రైతు పక్షానికి మా సీన్ అంటున్నారు నా పాపం ఏ ఏం చేయదక్క కానీ ఎందుకంటే మనము రైతుల కోసం ఉన్నాం మనము మన ఊతూ తూతుగా యాక్షన్ చేసే వాళ్ళం కాదు తూతూగా ఏదో యాక్షన్ చేసి ఏదో తుప్పాలు తుప్పాలనుకుంటూ పోయేటోళ్ళం లేదు కాంగ్రెస్ వాళ్ళు ఇంకా కాదు మనం మనం చేద్దాం అనుకున్నాం చేసినాం రేపు కూడా చేస్తాం చేస్తామంటే వాళ్ళ పక్షాన్ని నిలబడతాం తప్పకుండా కొట్లాడతాం బాధ ఉన్నది మరి ఇంత మంచి చేసే కేసీఆర్ పదేళ్ళు ఇంత మంచిగా చేస్తే పక్క జరుపుకుంది అనే ఒక బాధ అందరికి ఉన్నది మన అందరికీ కూడా ఉన్నది ఉన్నది కానీ ఏంది మళ్ళీ మళ్ళీ కేసీఆర్ ఏమో కేసీఆర్ ఒక్కొక్క నాలుగు రెండు రెండు నెలలు కేసీఆర్ వస్తాడు కేసీఆర్ ఏం చెప్తున్నారు రైతులను కాపాడుకోవాలి మన బాధ్యత మనకు వాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు మనం రావాలి మన ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళని చూడాలనే బాధ్యతతోనే మన ప్రభుత్వం మన పార్టీ ఉన్నది కాబట్టి ప్రభుత్వానికి తప్పకుండా ఎండగడతాం రేపు తప్పకుండా మన కార్యక్రమం చేసుకుందామని మీ అందరితో మాట్లాడదామని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది వచ్చిన తెలంగాణలో వాళ్ళకి సాయం చేసింది కేసీఆర్ గారు నీళ్ళు ఇచ్చిండు ఇంత చెరువులు మంచి చేసి నీళ్ళు ఇచ్చిండు అదే విధంగా కరెంట్ ఇచ్చినాం రైతు బంధు పెట్టుబడి ఇచ్చినాం రైతు పంట పండిస్తే కొన్నాం కొన్న మూడు రోజుల పైసలు వేసినాం నడిచినా కొన్నాం నల్లబడినా కొన్నాం మొలకలు వచ్చినా కొన్నాం కొనేం చేసినామో తర్వాత విషయం కానీ రైతుకు నష్టం లేదు రైతు కళ్ళల్లో సంతోషం చూడాలని గౌరవ కేసారు తండాడింది తండాడింది రైతుల కోసం ఎక్కడ ఇబ్బంది ఎన్నో రైతు రోడ్ ఎక్కలే కేసా పదేళ్ల పాలల్లో రైతు ఎన్నడూ కూడా రోడ్ ఎక్కలే రోడ్ ఎక్కనీయలే అలా కాంటలు పెట్టినాం కాంట దగ్గర అన్ని వసతులు పెట్టినాం కాంటే వన తటీ చేసినాం నల్ల వడ్లు కొన్నాం తెల్లవార్డ్లు కొన్నాం పచ్చ వడ్లు కొన్నాం చిన్న వడ్లు కొన్నాం పెద్దవట్లు కొన్నాం ఎన్నడూ వడ్డు వడ్లు గొరవై ఎన్నడూ రైతు వడ్డు అన్న అన్నమో రామచంద్ర అంటే వడ్లను కోల్చుడంటే అది రైతును ఎదురు ఇచ్చినట్టే రేవంత్ రెడ్డి గారు తినేది రైతు వండించిన అన్నమే ఆయన ఆయన కొడుకు తినేది రైతు వండించిన అన్నమే అదేవిధంగా ఆయన మంత్రులు తినేది అన్నమే ఉత్తమ్ కుమార్ రెడ్డి నేను కూడా అన్నమే రైతు పండిస్తేనే మనం అన్నం తింటున్నాం అట్లాంటి రైతు వేసే ఒక మిషన్ తెచ్చి ఆ మిషన్లో వడ్డు పెట్టి ఒక గింజ పెట్టి తిప్పి దాన్ని మిల్లీమీటర్ కోలిసి కొలమానం చేసి దీనికి ఇంటి ఇస్తాం దీనికి బోనస్ ఇస్తాం దీనికి అవి ఇదేం మాటలు నువ్వు ఎవరిని ఎక్కరిస్తున్నావు నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడే రైతు ఎక్కరిస్తున్నావు నువ్వు ఎలక్షన్ల ముందు నువ్వు ఏ హామీ ఇచ్చినావు ఎలక్షన్ల ముందు సన్న వడ్లకు నువ్వు అన్ని వడ్లకు బోనస్ అన్నావు సరే ఇప్పుడు వడ్లు అన్నావు అన్ని వడ్లకు ఆంక్షలు లేకుండా నువ్వు బోనస్ ఇవ్వాలి ఎందుకంటే నువ్వు ఎలక్షన్ల ముందు చెప్పినవు పంట పెట్టుకునే ముందు చెప్పాలి నువ్వు పంట పెట్టుకునే ముందు సూపరామని పెడితేనే ఇస్తా జే జేలు పెడితే ఇస్తా ఆర్ అండ్ ఆర్ పెతా నిశాభాగ్యవద్కి ఇయ్యా ఇలా తెలంగాణకి ఇయ్యా గట్లా ఇవి చెప్తే రైతులు ఇష్టం ఉంటే పెట్టుకుంటుండే కట్టునొప్పుడు పెట్టుకుంటుండే లేకపోతే ముక్కుంటుండే ఎందుకంటే నువ్వు నేను అన్ని సన్నవాడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పేసి ఇప్పుడు వడ్డత్తును కొలిసి గింజను కొలిసి అటు రైస్ మిల్లలను పెట్టి ఇటు వీళ్ళను పెట్టి రైతును ఎక్కిరిస్తున్నాను ఏలనే చేస్తున్నావు రైతులు ఇదేం పద్ధతి ఆ పద్ధతే వద్ద అందుకే ఇప్పుడు ఏమైతున్నాయి ముప్పై రోజుల దాదాపు ముప్పై ఐదు రోజుల నాడు ఎమ్మెల్యే వచ్చి కాంటలు ఓపెన్ చేసుకుంటూ వేయండి ముప్పై ఐదు రోజులకు ఇంకా వడ్లు ఇస్తే రోడ్ల మీదనే ఉన్నాయి ఇంకా సన్న వడ్లకు గైడ్ లైన్సే రాలే కొంటాడో కూడా తెలియదు దానికి బోనస్ వేస్తాడో లేడో తెలియదు ఇది పోతుందో పోదో తెలియదు ప్రైవేట్కి ముప్పై శాతం అమ్మవారికి అమ్ముకున్నారు ఇప్పటికీ ముప్పై శాతం వర్ట్లు పంతొమ్మిది వందల యాభైకి పచ్చి ఇరవై ఒక్క వందకు మిగతా వడ్లు ఇరవై రెండు వందలకు దగ్గర అమ్మేసుకుంటుండ్రు మళ్ళీ వస్తే పైసలు వస్తాయరా కూడా నమ్మకం నమ్మకం లేదు రైతుకు రైతుకు భయపడుతుంది రైతుకు భరోసా లేకుండా వే రైతు అల్లాడుతున్నాడు అరే ఇవి ఏంది పరిస్థితి పరిస్థితి అని ఆగమైతున్నాడు అసలు ఆయన చెప్పటం లేరు మెప్పించడం లేరు మాటించడం లేరు ఉత్తమ్ కుమార్ రెడ్డి సివిల్ సప్లై మినిస్టర్ ఆయన చేతిలో ఏం లేదు అని ఉన్న బడ్జెట్ కాడికి తొంగి చూసుకుంటూ తొంగి చూసుకుంటూ పోతుండు నాకేం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాకేమైతే అని నేను కూర్చున్నాను కొనటోళ్ళు లేరు పట్టించుకుంటో లేదు అధికారులతో రివ్యూ లేదు ఏం లేదు కానీ ఒక విషయం మనం ఎప్పుడైతే పాదయాత్ర పెట్టుకుందామా రైతుల పక్షాన్ని నిలబడి ప్రతిపక్షం కొట్లాడదాం అన్నప్పుడు ఇప్పుడు అనుకుంటున్నా నేను చెప్పేది కూడా అంతే ప్రతిపక్ష పాత్ర మనం పోషిస్తాం తప్పకుండా ఎప్పుడే వణుకుబట్టి ఎస్పీలు కలెక్టర్ తర్వాత చేసి అందరు పోయి రోడ్ల మీద వరకు అవి ఇవి కాలు చేయించి అమ్మాలని తెప్పించి జర కదలిక మొదలు పెట్టిండ్రు ఇది రైతులకు మంచిదే లాభం జరుగుతుందంటే మనకు మనము మనం ధర్నా చేస్తామంటే రైతులకు లాభం అవుతుంది అందుకే నేను ఏం చెప్పినా అంటే సార్ రిక్వెస్ట్ చేసుకున్నాం మన మిని మాజీ మంత్రి వర్ హీష్ రావు గారిని సార్ ఒకసారి ధర్నా పెట్టుకుందామా ఫోన్ చేసి లక్ష్మణిలో ఫోన్ చేసి లేదా రేపు పది గంటల వరకు వస్తే నేను అందరూ కూడా అభివృద్ధి పేట గుర్తు బిజినెస్

అబద్ధపు హామీలు ఇచ్చి అలవిగాని హామీలు ఇచ్చి గద్దెనెక్కి ఎక్కడాక ఒక మాట మాట్లాడిందో ఎక్కడాక మాట మార్చి అందరిని ఇబ్బంది పెడుతున్నారు అన్ని వర్గాల వారికి నష్టం చేస్తా ఉన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతులు అరవై సంవత్సరాలు కాంగ్రెస్ తెలుగుదేశం పాలనలో గోసపాడి ఎవరికే నష్టపోయిన వాస్తవానికి ఇతరులకు అవకాశం వచ్చింది వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు న్యాయం చేసినా అన్యాయం చేసినా ఏం చేసినా కూడా అడిగే పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఏర్పడింది గమనించాలి గమనించి తప్పకుండా ఇంకోటి అక్కడ దయచేసి చెప్తున్నా ఎవరైనా సరే నలుగురు ఉన్నా సరే నలభై మంది ఉన్నా సరే నాలుగు వందల మంది ఉన్నా సరే ఈరోజు ఉన్నటువంటి కార్యకర్త కార్యకర్తలు అక్క రేపు వచ్చిన తర్వాత వాళ్ళ ముఖ్యలు పట్టుకొని వస్తారు సాల్ పట్టుకొని వస్తారు పెద్దలు పట్టుకొని వస్తారు అన్నీ వస్తారు ఇవ్వు వచ్చినా ఏదో వచ్చినా స్వీకరించు అంటలేదు కానీ మీ మనసుల మాత్రం తప్పకుండా మోసాలపైన పార్టీ చేస్తున్నటువంటి మోసాలపైన